హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to RVH Telugu channel. Long videos post చేసి కూడా చాలా రోజులు అవుతుంది కదండి. రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. వీక్లీ వన్ వీడియో అయినా కూడా షార్ట్ వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఫ్రంట్ బాల్కనీని క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకున్నాను. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము, కానీ ముగ్గులు వేయడం సరిగ్గా రాదు. ముగ్గు పిండితో వేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. వేసిన ముగ్గులు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని, అలాగే ఇంట్లో దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. దీపారాధన పూర్తయిన తర్వాత బాబు లంచ్ బాక్స్ కోసం ఈరోజు కొంచెం బయట వెళ్ళే పని ఉందండి, ఆలయానికి వెళ్తున్నాను. అందుకోసం క్విక్గా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీ టమాటా రైస్ని ప్రిపేర్ చేసి పెట్టేశాను బాబు కోసం. ఇలా రైస్ని ప్రిపేర్ చేసేసిన తర్వాత ఇంకా విజిల్ రావడానికి టైం పడుతుంది కదా, ఈలోగా ఈ చలికాలంలో పెరుగు అనేది తొందరగా తోడుకోవట్లేదండి. అందుకోసము ఇలాగా మనకు రైస్ కుక్కర్ ఉంటుంది కదా, అందులో పెట్టేశాను. చూసారు కదా, చాలా బాగా పేరుకుందండి, బాగా గడ్డగా పేరుకునింది. ఇంకా బాబుకి స్నాక్స్ కోసం అయితే ఈరోజు నువ్వుల లడ్డు పెట్టాను. వాటర్ బాటిల్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈలోగా టమాటా రైస్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. బాబుకి లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేసేసాను. అలాగే లంచ్ బ్యాగ్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఆలయానికి వెళ్తున్నాను కదండి, అక్కడ ఆలయంలో అన్నప్రసాదాల కింద ఈరోజు ఇవి ప్రిపేర్ చేశారండి. ఓకేనండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.